Praise the Lord.
ఇప్పుడు మనము బైబిల్లో ఉన్న యాకోబు గురించి తెలుసుకుందాం. అబ్రాహాము కుమారుడైన ఇస్సాకు రిబ్కాను పెండ్లి చేసుకున్న తరువాత వారికి ఇద్దరు కవల పిల్లలు పుడతారు. ముందు ఏశావు పుడతాడు. ఏశావు ఎర్రనివాడు, అతని ఒళ్లంత రోమములు ఉంటాయి. ఏశావు మడిమెను పట్టుకొని యాకోబు పుడతాడు. వాళ్లు పెరిగి పెద్దవాళ్లయ్యి ఏశావు వేటగాడు అవుతాడు. యాకోబు సాధువుగా ఉండి గుడారాలలో ఉంటాడు. ఏశావు అరణ్యములో జంతువులను వేటాడి మాంసము వండి తన తండ్రి అయిన ఇస్సాకుకు పెడుతూ ఉండటం వలన ఇస్సాకు ఏశావు అంటే ఎక్కువ ప్రేమ చూపిస్తాడు. యాకోబు తల్లికి సహాయం చేస్తూ గుడారములో ఉండటం వలన రిబ్కా యాకోబును ప్రేమిస్తుంది. ఒకరోజు యాకోబు కలగూర వంటకము వండుతూ ఉంటాడు. ఏశావు పొలము నుండి బాగా అలసిపోయి వస్తాడు. యాకోబు వండుతున్న ఎర్ర ఎర్రని ఆ వంటకము చూచి, నేను బాగా అలసిపోయి ఉన్నాను, నాకు కొంచెం పెట్టు అని అడుగుతాడు. అప్పుడు యాకోబు, నీ జ్యేష్ఠత్వమును ఈ రోజు నాకు ఇవ్వు అని అడుగుతాడు. అప్పుడు ఏశావు, నేను చావబోతున్నాను కదా, జ్యేష్ఠత్వము నాకెందుకు అని జ్యేష్ఠత్వాన్ని అమ్మివేసుకుని యాకోబు పెట్టిన ఆ చిక్కుడు కాయల వంటకము తిని వెళ్ళిపోతాడు. ఆ విధంగా ఏశావు దేవుడు తనకు ఇచ్చిన జ్యేష్ఠత్వాన్ని వదులుకుంటాడు. ఒకరోజు ఇస్సాకు ఏశావును పిలిచి, నువ్వు అడవికి వెళ్ళి నా కోసం వేటాడి మాంసము వండుకుని రుచిగల భోజనము తీసుకురా, నేను చావక ముందు దానిని తిని నిన్ను ఆశీర్వదిస్తాను అని చెప్తాడు. ఏశావు వేటాడటానికి అడవికి వెళ్తాడు. ఆ మాటలు రిబ్కా విని ఇస్సాకుకు ఇష్టమైన రుచిగల భోజనము సిద్ధము చేసి ఏశావు యొక్క వస్త్రములను యాకోబుకు తొడిగించి మేకపిల్ల చర్మముతో అతని చేతులు మెడ మీద నున్నగా ఉన్న చోట కప్పి భోజనముతో ఇస్సాకు యొద్దకు పంపిస్తుంది. ఇస్సాకు వృద్ధుడైనందున చూపు సరిగా లేక నీవు ఎవరవు అని అడుగుతాడు. అప్పుడు యాకోబు, నేను ఏశావు అను నీ జ్యేష్ఠ కుమారుడను, నీవు నాతో చెప్పిన ప్రకారము చేశాను, నేను వేటాడి తెచ్చిన దానిని తిని నన్ను దీవించు తండ్రి అని చెప్తాడు. అప్పుడు ఇస్సాకు, అయితే నా దగ్గరకు రా, నేను నిన్ను తడవి చూచి నువ్వు ఏశావువో కాదో చూస్తాను అని చెప్పినప్పుడు యాకోబు తండ్రి దగ్గరకు వస్తాడు. ఇస్సాకు యాకోబును తడవి చూచి, స్వరము యాకోబుదే గాని చేతులు ఏశావు చేతులు, ఏశావు అను నా కుమారుడవు నీవేనా అని అడుగగా యాకోబు నేనే అని చెప్తాడు. అప్పుడు ఇస్సాకు యాకోబు తెచ్చిన భోజనము తిని యాకోబును దీవిస్తాడు. తర్వాత యాకోబు తండ్రి ఎదుట నుండి వెళ్ళిపోగానే ఏశావు తండ్రి చెప్పినట్లు వేటాడి వండిన భోజనము తీసుకొని తండ్రి దగ్గరకు వచ్చి, నా తండ్రి, నేను వేటాడి తెచ్చిన దానిని తిని నన్ను దీవించుము అని తండ్రితో అనినప్పుడు ఇస్సాకు, నీవు ఎవరవు అని అడుగుతాడు. అప్పుడు ఏశావు, నేను ఏశావు అను నీ జ్యేష్ఠ కుమారుడను అని చెప్తాడు. అప్పుడు ఇస్సాకు గడగడ వణుకుతూ, అయితే వేటాడిన భోజనములను నా వద్దకు తెచ్చినదెవరు?
నీవు రాకముందు నేను వాటిని తిని అతనిని నిజముగా దీవించితిని, అతడు దీవించబడినవాడే అని అంటాడు. అప్పుడు ఏశావు పెద్దగా ఏడుస్తూ, నా తండ్రి, నన్ను కూడా దీవించు అని అడుగుతాడు. అప్పుడు ఇస్సాకు, నీ తమ్ముడు కపటోపాయముతో వచ్చి నీకు రావలసిన దీవెన తీసుకొనిపోయెను అంటాడు. తనకు రావలసిన దీవెనలను తీసుకున్నందుకు ఏశావు యాకోబు మీద పగబడతాడు. అది తెలిసిన రిబ్కా యాకోబును పిలిచి, నీ అన్న కోపము చల్లారే వరకు నీవు పోయి హారానులో ఉన్న నా అన్న లాబాను వద్దకు వెళ్ళి అక్కడే ఉండు అని చెప్పి ఇంట్లో నుండి పంపించి వేస్తుంది. యాకోబు బెయేర్షెబా నుండి బయలుదేరి హారాను వైపు వెళ్ళుచూ చీకటి పడినందున ఆ రాత్రి అక్కడే ఉండి ఒక రాయి తీసుకుని తల క్రింద పెట్టుకొని పడుకుంటాడు. అప్పుడు యాకోబుకు ఒక కల వస్తుంది. ఆ కలలో ఒక నిచ్చెన భూమి మీద నుండి ఆకాశములోకి వేయబడి ఉంటుంది. దాని మీద నుండి దేవదూతలు ఎక్కుతూ దిగుతూ ఉంటారు. అప్పుడు దేవుడు ఆకాశములో నుండి యాకోబుతో మాట్లాడుతూ, నేను అబ్రాహాము, ఇస్సాకు దేవుడను. నీవు పండుకొనియున్న ఈ భూమిని నీ సంతానమునకు ఇస్తాను అని చెప్తాడు. అప్పుడు యాకోబు తాను కలగన్న ఆ ప్రదేశానికి బేతేలు అని పేరు పెడతాడు. బేతేలు అనగా దేవుని మందిరము అని అర్థం. అక్కడ నుండి బయలుదేరి తన మేనమామ లాబాను ఊరైన పద్దనరాము వెళ్తాడు. అక్కడ యాకోబు తన మామ లాబాను ఇంటిలో ఉండి నిజాయితీగా కష్టపడి పని చేశాడు. మామ లాబాను దగ్గర ఉన్నప్పుడు యాకోబుకు ఇద్దరు భార్యలు లేయా, రాహేలు మరియు ఇద్దరు ఉపపత్నుల ద్వారా దీనా అను ఒక కుమార్తె, ఇంకా మొత్తం 11 మంది కుమారులు పుడతారు. 20 సంవత్సరాలు తరువాత దేవుని మాట ప్రకారం యాకోబు తన భార్యలను, తన పిల్లలను తీసుకొని యబ్బోకు రేవు దాటిపోతాడు. వారిని, తనకు కలిగినదంతా రేవు దాటి పంపివేసి తను ఒంటరిగా నిలబడిపోతాడు. అప్పుడు యాకోబు దేవునికి ప్రార్థన చేస్తాడు. ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను. తాను అతనిని గెలవకుండుట చూచి తొడగూటి మీద అతనిని కొడతాడు. ఆయన, తెల్లవారుచున్నది గనుక నన్ను పోనివ్వు అని అన్నప్పుడు యాకోబు, నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నిన్ను పోనీయను అంటాడు. అప్పుడు ఆయన, నీ పేరేమిటి అని అడిగినప్పుడు యాకోబు అని చెప్తాడు. దేవునితో, మనుష్యులతో పోరాడి గెలిచావు కాబట్టి ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలే గాని యాకోబు అనబడదు అని చెప్పి యాకోబును ఆశీర్వదించి వెళ్ళిపోతాడు. అప్పుడు యాకోబు, నేను దేవుని ముఖాముఖిగా చూచినప్పటికీ నా ప్రాణము దక్కినది అని చెప్పి ఆ చోటుకి పెనూయేలు అను పేరు పెడతాడు. పెనూయేలు అనగా దేవుని ముఖము అని అర్థము. అతడు అక్కడ నుండి బయలుదేరినప్పుడు తెల్లవారుతుంది. యాకోబు కుంటుకుంటూ నడుస్తూ వెళ్తాడు. యాకోబు పద్దనరాము నుండి బయలుదేరి తన అన్నయైన ఏశావును ఎదుర్కొనగా ఏశావు యాకోబును కౌగలించుకొని ముద్దు పెట్టుకొనెను.
తరువాత ఇద్దరు సంతోషముతో ఎవరి ఇంటికి వారు ప్రయాణమైపోతారు. యాకోబు షెకెములో గుడారాలు వేసుకొని సుక్కోతులో తన కొరకు ఒక ఇల్లు కట్టించుకుని నివసిస్తాడు. యాకోబు షెకెము వారితో చాలా ఇబ్బందులు పడతాడు. ఆ తరువాత యాకోబుకు దేవుడు చెప్పిన ప్రకారము బేతేలునకు ప్రయాణమవుతాడు. అప్పుడు రాహేలు గర్భవతి. దారి మధ్యలోనే ఆమె కుమారుని కని అతని పేరు బెనోని అంటుంది. యాకోబు అతనికి బెన్యామీను అని పేరు పెడతాడు. అక్కడే రాహేలు చనిపోతుంది. తర్వాత యాకోబు కనాను దేశంలో తన 12 మంది కుమారులతో జీవించాడు. వారి పేర్లు రూబేను, షిమ్యోను, లేవి, యూదా, దాను, నఫ్తాలి, గాదు, ఆషేరు, ఇశ్శాఖారు, జెబూలూను, యోసేపు మరియు బెన్యామీను. ఈ 12 మంది కుమారుల నుండి ఇశ్రాయేలు యొక్క 12 తెగలు ఏర్పడ్డాయి. యాకోబు తన తండ్రి ఇస్సాకుని మోసం చేసి దీవెన పొందుకున్నప్పటికీ దేవుడంటే భయభక్తులు ఉన్నాయి. దేవుణ్ణి వెతికాడు. అందుకే యాకోబు కలలో పరలోకానికి నిచ్చెన చూసి దేవుని మందిరం అని పేరు పెట్టాడు. తరువాత తన మామ ఇంటిలో నిజాయితీగా కష్టపడి 20 సంవత్సరాలు కొలువు చేశాడు. దేవుని మాట ప్రకారం తన కుటుంబమును, తనకు కలిగిన సమస్తమును తీసుకొని మరల బేతేలుకు ప్రయాణం అయినప్పుడు యబ్బోకు రేవు దగ్గర ఒంటరిగా ఉండిపోయి దేవునితో తాను చేసిన తప్పులు అన్నీ ఒప్పుకొని విడిచిపెట్టాడు. దేవుని ద్వారా ఇశ్రాయేలు అని పేరు పొందాడు. మరల తన అన్నను ఎదుర్కోడానికి సిద్ధపడ్డాడు. చేసిన తప్పు ఒప్పుకున్నాడు. క్షమాపణ పొందుకున్నాడు. మరి మనం యాకోబులా చేసిన తప్పులు ఒప్పుకుంటున్నామా? లేదా? తప్పులు ఒప్పుకొని విడిచిపెట్టువాడు వర్ధిల్లును అని బైబిల్ చెబుతుంది. కాబట్టి మనం మన తప్పులు ఒప్పుకొని వాటిని విడిచిపెట్టి యాకోబులా మనం దేవుని చేత అంగీకరించబడి దేవుని పిల్లలుగా జీవించి పరలోకం చేరేవారిగా ఉందాం. ఆమెన్.
Thank you పిల్లలు. Praise the Lord. మళ్ళీ మనం ఇంకొక స్టోరీతో కలుసుకుందాం.
యాకోబు హారానుకు బయలుదేరెను. ఆ రాత్రి అక్కడనే ఉండిపోయెను. యాకోబు హారానుకు బయలుదేరెను. ఆ రాత్రి అక్కడనే ఉండిపోయెను. అచ్చట ఒక రాయిని తలగడగా పెట్టుకుని ఆ చోటనే అతడు నిదురపోయెను. అచ్చట ఒక రాయిని తలగడగా పెట్టుకుని ఆ చోటనే అతడు నిదురపోయెను. కలలో దూతలు పై పైకి ఎక్కుచుండే, దూతలు క్రిందికి దిగుచుండెను. కలలో దూతలు పై పైకి ఎక్కుచుండే, దూతలు క్రిందికి దిగుచుండెను.
దేవుడు యాకోబుతో మాటలాడెను. అబ్రహాము దేవుడను ఇస్సాకు దేవుడని. దేవుడు యాకోబుతో మాటలాడెను. అబ్రహాము దేవుడను ఇస్సాకు దేవుడని. నీవు పండుకున్న భూమిని నీకిచ్చి నీ సంతానమును వృద్ధి చేస్తాననెను. నీవు పండుకున్న భూమిని నీకిచ్చి నీ సంతానమును వృద్ధి చేస్తాననెను. యాకోబు కనానుకు బయలుదేరెను. ఆ రాత్రి దేవునితో పెనుగులాడెను. యాకోబు కనానుకు బయలుదేరెను. ఆ రాత్రి దేవునితో పెనుగులాడెను. యాకోబును ఇశ్రాయేలుగా మార్చెను. దేవుడు అతనికి తోడై ఉండెను. యాకోబును ఇశ్రాయేలుగా మార్చెను. దేవుడు అతనికి తోడై ఉండెను. ఎలాంటి వారమైనా యేసయ్యను చేరినా మన బ్రతుకును మార్చి నిత్య జీవమిచ్చును. ఎలాంటి వారమైనా యేసయ్యను చేరినా మన బ్రతుకు మార్చి నిత్య జీవమిచ్చును.